మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలోని యూరియా కొరతపై మాజీ శాసనసభ్యురాలు హరిప్రియ ఆదేశాల ప్రకారం టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తాత గణేష్ ఆధ్వర్యంలో ఈరోజు వ్యవసాయ విస్తరణ అధికారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు తాత గణేష్ మాట్లాడారు.
కేసీఆర్ రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై హరిప్రియమ్మ, జై హరిప్రియమ్మ.
సార్, ఇప్పుడు 10 ఎకరాలు ఒకటే కట్ట, 5 ఎకరాలకు ఒకటే కట్ట, ఎకరం ఉన్నోళ్ళకి ఒకటే కట్ట వస్తే 10 ఎకరాలు ఉన్నోడు ఒక కట్ట తీసుకుపోయి ఏ మూల చల్లుతారు సార్? అది 15 రోజుల కాంచి, ఈ రోజు కాదు, 15 రోజుల కానీ ఒక్క యూరియా కొరకే పోతే మిగతా పనులు ఎటుపోతాయి సార్? రైతు అన్యాయానికి మామూలు కాదు.
25 రోజులు అండి నాటేసి మేము 25 రోజులు నాటేసి ఒక కట్ట యూరియా వేయటానికి ఉన్న ఉన్న.
25 రోజుల నుంచి ఒక్క కట్ట యూరియాకు కాపలా కాస్తే మిగతా పనులు ఏం చేస్తారు సార్? అసలు అందరికీ సప్లై.
అధికార పార్టీ వాళ్ళకి దగ్గర అయితే ఎవరు ఉన్నారో వాళ్ళకి యూరియా కట్టలు ఎట్లా వస్తాయండి?
ఆధార్ కార్డు పెట్టడం వల్ల ఏంటంటే అవసరం ఉన్నోళ్ళు అవసరం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా.
ఏవో ఆఫీస్ ముందు యూరియా కొరత మీద బయ్యారం మండలంలో ధర్నా చేయటం జరుగుతూ ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి నానా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. యూరియా దొరక్క ప్రతి ఒక్క రైతు 2-3 రోజులు పిఏసిఎస్ల చుట్టూ లేకుంటే యూరియా కేంద్రాల చుట్టూ తిరగటమే సరిపోతూ ఉంది. వ్యవసాయానికి నీళ్లు చూసుకోవాల్సింది లేకుండా, మందు కొట్టే పరిస్థితి లేకుండా రైతులు రోడ్లమ్మటి ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితిని తీసుకొచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనువిప్పు కలగాలని చెప్పని ఈరోజు పెద్ద ఎత్తున ఈ ఏవో ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రతి ఒక్క రైతుకి యూరియాని అందించాలని చెప్పని బయ్యారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి రైతుల పక్షాన వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని యూరియా కొరత లేకుండా చూడాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.